Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపాధృతవిగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామః. నమస్తే. సంస్కృత సాహిత్యంలో ఉపమా కాళిదాసస్య అంటారు. అంటే కాళిదాసు గారు చెప్పిన ఉపమానాలకు సాటి లేవు అని. అలాగే తెలుగు సాహిత్యంలో నన్నయ్య గారు ఉపమానాలు పెట్టింది పేరు, అందుకే ఉపమా నన్నపార్యస్య అంటారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో, ఆధ్యాత్మిక సాహిత్యంలో శ్రీరామకృష్ణుల యొక్క ఉపమానాలకు సాటి లేవు అని చెప్పవచ్చు. Swami vivekananda చెప్పేవారు, శ్రీరామకృష్ణులు అతి సాధారణమైనటువంటి ప్రాపంచిక విషయాలను అవిశ్రాంతంగా, అంటే విరామం లేకుండా ఆధ్యాత్మిక జీవితానికి అన్వయిస్తూ ఉండేవారు అని స్వామీజీ చెప్పేవారు. మనం సాధారణమైన ఆధ్యాత్మిక విషయాలను ప్రాపంచిక స్థాయికి తీసుకుని వస్తాం, కానీ శ్రీరామకృష్ణులు ప్రాపంచిక విషయాలను ఆధ్యాత్మిక స్థాయికి తీసుకుని ఎప్పుడూ కూడా ఉదాహరణలు చెప్తూ ఉండేవారు. అవి ఎంతో అద్భుతంగా ఉంటాయి శ్రీరామకృష్ణుల యొక్క ఉపమానాలు. శ్రీరామకృష్ణ కథామృతం యొక్క గ్రంథకర్త ఎవరైతే ఉన్నారో మహేంద్రనాథ్ గుప్తా, వారు ఒకసారి శ్రీరామకృష్ణులను ఒక ప్రశ్న అడుగుతారు. ఈ ప్రపంచంలో ఏ విధంగా ఉండాలి, అంటే ఈ సంసారంలో ఏ విధంగా జీవించాలి, ఆధ్యాత్మిక జీవితం మనం జీవించాలంటే సంసారంలో ఏ విధంగా ఉండాలి. దానికి శ్రీరామకృష్ణులు ఏం చెప్తారంటే, మనసును ఎప్పుడూ కూడా భగవంతుని పైన పెట్టి సంసారంలో పనులన్నీ కూడా చేయాలి అని చెప్పేవారు. అందరూ కూడా ఇంట్లో ఉన్న తల్లి, తండ్రి, బిడ్డలు అందరూ కూడా తన వాళ్ళు అనుకుంటూ పని చేయాలి, కానీ మనసు మాత్రం భగవంతునిపై పెట్టాలి అని దానికి ఒక చక్కటి ఉపమానం చెప్పేవారు, ఉదాహరణ. అదేమిటంటే, బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉంటుంది. ఆ పని మనిషి ఏం చేస్తుంది, అందరూ కూడా అక్కడ నా వాళ్లే అన్నట్లుగా పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆ యజమాని పిల్లలను నా రాముడు, నా కృష్ణుడు అంటూ తన వాళ్లే అన్నట్లుగా తను ప్రవర్తిస్తూ ఉంటుంది. కానీ తన మనసు మాత్రం ఇంట్లో, పల్లెటూరులో తన ఇంట్లో ఉన్న తన పిల్లల పైన, తన సంసారం పైన ఉంటుంది. అంటే మనసులో అది పైకి ఎక్కడ కనిపించదు, కానీ ఆ ప్రేమ ఎప్పుడూ కూడా తన పిల్లలపైనే ఉంటుంది. అదేవిధంగా మనం కూడా ఈ సంసారంలో, ఈ ప్రపంచంలో మనం ఉంటున్నప్పుడు మన మనసును ఎప్పుడు కూడా భగవంతుని పైన ఆ విధంగా పెట్టాలి. ఒక డబ్బున్న వాళ్ళ ఇంట్లో పని మనిషి ఎలాగైతే తన యొక్క పిల్లలపైన ఎప్పుడూ దృష్టి ఉంటుంది, కానీ పనులన్నీ చేస్తూ ఉంటుంది ఇక్కడ, ఆ విధంగానే మనం కూడా సంసారంలో ఉండాలి అని చాలా చక్కటి ఉదాహరణ చెప్తారు.
మరొక ఉదాహరణ, తాబేలు ఎప్పుడూ కూడా నీటిలో తిరుగుతూ ఉంటుంది అటు ఇటు, కానీ దాని మనసు మాత్రం అది ఎక్కడో ఒక చోట గుడ్లు పెట్టి ఉంటుంది. ఆ గుడ్లపైనే ఆ గుడ్లు సురక్షితంగా ఉన్నాయా లేదా అని ఎప్పుడు కూడా దృష్టి మాత్రం అక్కడే ఉంటుంది. ఈ విధంగా శ్రీరామకృష్ణులు అంటారు, సంసారంలో అన్ని పనులు చేయి, కానీ దృష్టి మాత్రం భగవంతునిపై పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఒకసారి మహేంద్రనాథ్ గుప్తతో శ్రీరామకృష్ణులు అంటారు, నువ్వు నాకు ఒక మంచి చిత్రపటం తీసుకుని రాగలవా? ఎటువంటిదంటే పక్షి గుడ్లను పొదుగుతూ ఉన్నటువంటి చిత్రపటం కావాలి. ఆ పక్షి గుడ్లను పొదుగుతున్నప్పుడు దాని దృష్టి ఎలా ఉంటుందో మనం గమనిస్తే కళ్ళు చూస్తూనే ఉంటాయి, కానీ దాని దృష్టి మాత్రం లోపల ఆ గుడ్లపైనే ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన దృశ్యం. అది ఒకసారి మా ఆశ్రమంలో కూడా ఇలాగే ఒక పక్షి వచ్చి ఒక చెట్టు పైన ఈ గుడ్లను పెట్టడం జరిగింది. ఆ రోజు నిజంగా అది చూసి శ్రీరామకృష్ణులు చెప్పినటువంటి ఈ ఉదాహరణ ఎంత చక్కనిదో అని మాకు అర్థమైందనమాట. గుడ్లను పొదుగుతూ ఉంటుంది, ఎప్పుడు కళ్ళు సగం సగం తేలవేస్తూ అది ఉంటుందన్నమాట. అంటే దృష్టి మాత్రం అక్కడ లేదు, చూస్తున్నట్లుగా ఉంటుంది, కానీ దృష్టి మాత్రం ఎక్కడో ఉంది. మొట్టమొదటిసారి Swami vivekananda శ్రీరామకృష్ణుల వద్దకు దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడు ఆయన లోపలికి వచ్చిన తీరు ఆ దానిని శ్రీరామకృష్ణులు వర్ణిస్తారు. నరేంద్రుడు లోపలికి వచ్చినప్పుడు నేను అతని కళ్ళను చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆ కళ్ళు ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాయి, కానీ ఎక్కడో ఉన్నాయి. అతని దృష్టి అంతా మాత్రం ఎక్కడో ఉంది, ఊర్ధ్వ దృష్టి. ఈ కలకత్తా మహానగరంలో ఇటువంటి వ్యక్తులు కూడా ఉన్నారా, ఇటువంటి సాత్విక శుద్ధ సత్వం కల ఇటువంటి వ్యక్తులు ఉన్నారా అని ఆ రోజు నరేంద్రుని యొక్క దృష్టిని, ఆ చూపును శ్రీరామకృష్ణులు వర్ణిస్తారనమాట. అంటే ఊర్ధ్వ దృష్టి అంటారు దాన్ని. ఒకసారి ఒక సమావేశంలో ఆ పూజ్య స్వామి గౌతమానందజీ మహారాజ్ ఒక చక్కటి కథ చెప్పారు. చాలా చక్కగా ఉంటుంది అది. అదేంటంటే ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో అక్కడ ప్రజలందరూ ఏమని నిర్ణయించుకుంటారంటే ఒక 5 సంవత్సరాల కన్నా ఎక్కువ రోజులు వాళ్ళకి ఒక రాజు వద్దని చెప్పేసి. ఆ రోజుల్లో ఏంటంటే రాజరికం పరిపాలన కాబట్టి రాజు ఎన్ని రోజులు బ్రతికి ఉన్నా సరే వాళ్ళని ఆ రాజ్యం వాళ్ళు భరించాలి, ఎలా ఉన్నా సరే రాజు. తర్వాత వాళ్ళ కుమారులు పరిపాలన చేస్తూ ఉండేవారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రాజ్యంలో ప్రత్యేకత ఏంటంటే ప్రతి 5 సంవత్సరాలకి కూడా వాళ్ళు రాజును మారుస్తూ ఉండేవారు. ప్రస్తుతం మన ప్రజాస్వామ్యంలో ఎలాగైతే ప్రధానమంత్రిని ఎన్నుకుంటామో ఆ విధమైన ఏర్పాటు వాళ్ళు చేసుకున్నారనమాట. ప్రతి 5 సంవత్సరాలు అయిపోయి ఒక నెల రోజుల ముందే ప్రతి రాజుకి వెళ్ళి ఆ ముందే చెప్పేవారు, ఇంక మీరు ఖాళీ చేయాలి ఈ రాజప్రసాదాన్ని. అంటే ఈ 5 సంవత్సరాలు కూడా ఈ అధికారాన్ని బాగా అనుభవించిన తర్వాత ఎవరు కూడా వెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగా ఉండేవారు కాదనమాట. అప్పుడు ఈ ఊరు వాళ్ళందరూ కలిసి ఆ రాజును తరిమి వేసేవారట.
అప్పుడు మళ్ళీ ఒక కొత్త రాజుని కూర్చొని పెట్టేవారు. ఈ విధంగా కొనసాగుతూ వస్తుంది వాళ్ళది పరిపాలన. ఈసారి మరొక కొత్త రాజు వచ్చాడు. ఆయన ఇలాగ 4 సంవత్సరాల 11 నెలలు అయిపోయింది. 11 నెలలు అవగానే రాజ్యంలో ఆయన ఒక ప్రకటన చేశాడట, నేను రేపు రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతున్నానని. వీళ్ళందరికీ కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇన్ని రోజులు ఇంతమంది రాజులు కూడా ప్రతి వాళ్ళని కూడా వెనక తరమాల్సి వచ్చింది, ఈయన ముందుగానే గడువుకు ముందుగానే వెళ్ళిపోతానంటున్నాడని చెప్పేసి ఆశ్చర్యం అనిపిస్తుంది. సరే, మరుసటి రోజు అందరూ కూడా ప్రజలందరూ వచ్చి ఆయనకు వీడ్కోలు చెప్తారు. చెప్పిన తర్వాత ఈ రాజుగారు మొత్తం సపరివారంగా వెళ్ళిపోతారు. అయితే వీళ్లకు కుతూహలం కలుగుతుంది. కుతూహలం కలిగి ఈయన ఎక్కడ వెళ్తున్నాడో చూద్దాం అని చెప్పి ఒక ఇద్దరు గూఢచారులను వారి వెనకే పంపిస్తారు. వీళ్ళు ఈ అరణ్యం దాటి, ఈ రాజ్య సరిహద్దులు దాటి ఒక మైదానంలోని ప్రవేశిస్తారు. ఈ రాజు యొక్క కుటుంబం అంతా కూడా వీళ్ళు దూరం నుంచి పరిశీలిస్తున్నారు. నెమ్మదిగా చూసేటప్పుడు దూరంగా మైదానంలో ఒక పెద్ద భవనం ఉంది, పెద్ద భవంతి. అక్కడ లోపలికి వాళ్ళు ప్రవేశిస్తారన్నమాట. అప్పుడు వీళ్ళందరూ తర్వాత అక్కడికి ఆ భవనానికి వెళ్ళి అడుగుతారు, ఇదేమిటి, ఇది ఎప్పుడు మీరు కట్టుకున్నారు అని చెప్పి. అప్పుడు ఆ రాజు అంటారు, నేను రాజ్యానికి వచ్చిన మరుసటి రోజే నాకు తెలుసు 5 సంవత్సరాల తర్వాత నేను ఈ రాజ్యంలో ఉండలేనని చెప్పి. సో రాజ్యంలో ఉన్నప్పుడే నేనేం చేసేవాడిని అంటే, ప్రతిరోజు కూడా అక్కడ నేను ఒక ఏర్పాటు చేసుకుని నేను ఒక భవంతిని కట్టుకున్నాను, కట్టుకుని ఇప్పుడు అందులోకి వెళ్ళిపోయానని చెప్పి. ఈ కథలో పరమార్థం ఏంటంటే, ఆధ్యాత్మిక పరమార్థం ఏంటంటే, మనం కూడా ఈ ప్రపంచం అనే ఒక రాజ్యంలోకి వచ్చాము, ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి ఈ రాజ్యం నుంచి. ఆ రోజు మనం ఆనందంగా వెళ్ళిపోగలగాలి. ఆనందంగా వెళ్ళాలి అంటే ఏంటనమాట, మనం ముందు నుంచే మన హృదయంలో ఆ భగవంతుని యొక్క నివాసాన్ని మనం నిర్మించుకోగలగాలి. ఇది దీని యొక్క అంతరార్థం అన్నమాట. అయితే ఇక్కడ రాజు అన్నది ఒక రాజ్యాన్ని ఆయన నిర్మించుకున్నాడు, ఆయన ఒక భవనాన్ని నిర్మించుకున్నాడు. కానీ మనకు ఆల్రెడీ ఆ భవనం మనలోనే ఉంది. ఆధ్యాత్మికత అన్నది మనలో అంతర్భాగంగా ఉన్నది. అది మనం నిర్మించుకోవాల్సిన అవసరం లేదు. ఉన్న ఆధ్యాత్మికతను, ఈ ఆధ్యాత్మిక తత్వాన్ని మనం కేవలం గ్రహించాలి, అంతే మనం చేయాల్సిందంతా కూడా. సో దీనికోసం శ్రీరామకృష్ణులు ఎప్పుడు కూడా మనకు చెప్తూ ఉండేవారు. అయితే మనకు ఈ ఆధ్యాత్మికత ఉన్నది, దానిని మనం రియలైజ్ చేయాలి అని తెలిసినా కూడా దాన్ని ఆచరించడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే విషయ వస్తువుల ఆకర్షణ చాలా బలంగా ఉంటుంది. మనసు ఎప్పుడు కూడా వాటి వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు సాధన అన్నది చాలా కష్టం అనిపిస్తుంది. అయితే దానికి శ్రీరామకృష్ణులు చెప్తారు, ఏదైనా సరే అభ్యాసం, అభ్యాసం వల్ల ప్రతిదీ కూడా సాధ్యమవుతుందని చెప్తారు. వారు ఒకసారి ఒక సర్కస్కి వెళ్తారు. ఆ సర్కస్లో ఒక గుర్రం పైన, గుర్రం అలా పరిగెడుతూ ఉంటుంది చాలా వేగంగా. దానిపైన ఒక ఆమె, ఒక స్త్రీ ఒంటికాలుపై నుంచొని మొత్తం ఆ గుర్రం మీద నుంచొని ఉంటుంది అనమాట. ఆ గుర్రం పరిగెడుతూ ఉంటే ఒక్కసారి కూడా పడిపోదు. ఇలా ఎన్నోసార్లు సర్కస్ అక్కడ ఆ స్టేజ్ పైన తిరుగుతుంది. అది శ్రీరామకృష్ణులు చూస్తారు. చూసిన వెంటనే ఆయనకి గుర్తొచ్చింది ఏంటంటే, ఈ సంసారంలో కూడా జీవించడం చాలా కష్టం, కానీ ప్రయత్నం వల్ల ఇప్పుడు ఎవరైతే ఆ స్త్రీ ఎలాగైతే ఎంతో సాధన చేస్తుంటుంది ఇది చేయడానికి, అదేవిధంగా మనం ప్రయత్నం చేస్తూ అభ్యాసం చేస్తే ఏదైనా కూడా మనకు సాధ్యమవుతుంది అని చెప్పి శ్రీరామకృష్ణులు ఈ యొక్క ఉదాహరణను దానికి అన్వయం చేసి చెప్పేవారు అనమాట. అలాగే పల్లెటూర్లలో ధాన్యం దంచేవారు. ఇప్పటిలాగా మిల్లులు అవన్నీ ఉండేవి కాదు. ధాన్యం దంచేటప్పుడు ఏమయ్యేదనమాట, ఒక కర్ర వచ్చి పైనుంచి వచ్చి ఒక మెకానికల్గా కిందకు వచ్చి ధాన్యం ఒక గుంటలో ఉంటే అందులో వచ్చి అది పడి దంచుతూ ఉండేదన్నమాట. దంచుతూ ఉన్నప్పుడు ఆ క్రింద ఒక స్త్రీ కూర్చొని, స్త్రీ కానీ పురుషుడు కానీ కూర్చొని ఆ బయటకు వచ్చిన ధాన్యాన్ని అంతటినీ కూడా ఆ గుంటలో నుంచి లోపలికి తోస్తూ ఉండేవారు. ఇలా శ్రీరామకృష్ణులు చూసి ఉన్నారు ఒక పల్లెటూరులో ఒక స్త్రీ ఒక పక్క నుంచి తన బిడ్డను ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. తర్వాత ఇంకొక వైపు నుంచి ఈ ధాన్యం కొనుక్కోవడానికి ఎవరో వచ్చారు, వ్యాపారం చేస్తూ వాళ్ళ దగ్గర చక్కగా డబ్బులు తీసుకుంటుంది. నలుగురు ఐదుగురు వచ్చారు, వాళ్ళందరికీ కరెక్ట్గా వాళ్ళకి ఆ చిల్లర అంతా ఇస్తుంది. తరువాత తన దృష్టి మాత్రం ఎక్కడుందంటే ఈ ధాన్యాన్ని తోస్తుంది, లోపల పైనుంచి ఒక పెద్ద రాట వచ్చి పడుతోంది ప్రతి నిమిషం కూడా. దాని క్రింద తన చేయి పడకుండా చాలా జాగ్రత్తగా, అంటే తన మనసు చాలా వరకు ఎక్కడుందనమాట, మిగిలిన పనులన్నీ చేస్తోంది కానీ మనసు అంతా మాత్రం ఎక్కడుంది, ఆ ధాన్యం పైనే, ఆ చెయ్యి పైనే ఉంది, దాని కింద పడకుండా అనమాట. అంత చాకచక్యంగా అంత నైపుణ్యంగా ఆ పనిని చేస్తుంది. శ్రీరామకృష్ణులు ఏం చెప్పేవారంటే, ఈ మహిళ ఎలాగైతే చేస్తుందో ఎన్నో పనులు ఒకేసారి, మనం కూడా సంసారంలో ఎన్నో పనులు ఒకేసారి చేయాల్సి వస్తుంది. అలా చేస్తూ చేస్తూ భగవంతునిపై ఎలా మనం మనసు పెట్టాలని మనకు చాలాసార్లు అనిపించవచ్చు. కానీ ఈ ఉదాహరణ ద్వారా ఏంటంటే ప్రాక్టీస్ చేస్తే మనం అది కూడా మనం చేయవచ్చు. అలాగే మరొక ఉదాహరణ చెప్పేవారు, పంటి నొప్పి ఉందనుకోండి, పంటి నొప్పి ఉంటే మనం ఏ పని చేస్తున్నా మనకు ఆ నొప్పిపైనే ఉంటుంది మన దృష్టి అంతా కూడా. అదేవిధంగా ఈ భగవంతుని మనం హృదయంలో ఎప్పుడు ప్రతిష్ఠించుకుంటే మనం ఏ పని చేస్తున్నా భగవంతునిపై దృష్టి అన్నది మనకెప్పుడు ఉండడం సాధ్యమే అని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. అలాగే మరొక ఉదాహరణ, మనం పనసపండును కోస్తాం. పనసపండును కోసేటప్పుడు ఆ జిగురు అన్నది మన చేతికి అంటుకుంటుంది. అందుకని మనం ఏం చేస్తామని నూనెను చేతికి రాసుకుని అప్పుడు పనసపండు మనం దాన్ని కట్ చేస్తాం. మనం రోజు చేసే పనిది. దానికి శ్రీరామకృష్ణులు ఏమంటారంటే, భక్తి అనే నూనెను మనం రాసుకుంటే కనుక ఈ సంసారం అనే ఈ జిగురు మనకు అంటదు. సంసారం అంటే ఈ దుఃఖం, శోకం, భయం ఇవే అన్నమాట. ఇవన్నీ కూడా మనల్ని అంటవు. ఆ భక్తి అన్నది మనకు ఎప్పుడైతే ఉందో భగవంతుని పైన, అప్పుడు మనకి ఇవన్నీ కూడా మనల్ని ప్రభావితం చేయలేవు అని చెప్పారనమాట. అలాగే మనము ఈ నదుల్లో ఈదడానికి వెళ్ళేటప్పుడు మొసళ్ళు ఉంటాయి కదా, ఆ మొసళ్ళు మన ఒంటికంతటికి పసుపు రాసుకుని వెళ్తే ఆ మొసళ్ళు మన దగ్గరికి రావట. అది శ్రీరామకృష్ణులు చెప్పేవారిది. ఆ విధంగా మనం వివేకం అనే పసుపుని మనం రాసుకుంటే మనకి ఈ 6 శత్రువులు ఉన్నాయే, ఈ కామ క్రోధాది 6 శత్రువులు, ఆ శత్రువుల రూపంలో ఉన్న మొసళ్ళు మన దగ్గరికి రావు. అప్పుడు సంసారం అనే నదిలో మనం దూకినా సరే మనల్ని ఆ 6 శత్రువులు, ఈ మొసళ్ళ రూపంలో ఉన్నటువంటి 6 శత్రువులు ఏమీ చేయలేవు. అందుకే వివేకం అన్నది చాలా ముఖ్యమైనది అని వారు చెప్పేవారు అనమాట. అలాగే మనం చూస్తూ ఉంటాం, చిన్న చిన్న రాటలను పట్టుకొని మన పిల్లలు, చిన్నపిల్లలు చాలా స్పీడ్గా తిరుగుతూ ఉంటారు. అదే మామూలుగా తిరగమని చెప్తే రాట ఆధారం లేకుండా మామూలుగా తిరగమంటే తిరగలేరు, అంత స్పీడ్గా తిరగలేరు, ఎందుకంటే కళ్ళు తిరిగి పడిపోతారు. కానీ ఎప్పుడైతే రాట అన్నది ఉందో దానిని ఆధారంగా ఎప్పుడైతే మనం చేసుకున్నామో అప్పుడు ఎంత వేగంగా తిరిగినా సరే క్రిందకి పడిపోయే అవకాశం ఉండదు. సో ఈ ఉదాహరణను తీసుకుని శ్రీరామకృష్ణులు చెప్పేవారు, ఆ విధంగా మీరు ఎన్ని పనులన్నా చేయండి, ఎన్ని రకాల పనులలో వ్యవహారాల్లో మీరు ఉన్నప్పటికీ కూడా భగవంతుడు అనే దానిని పట్టుకుంటే కనుక మీరు ఎప్పుడూ కూడా దాని నుంచి పతనం అన్నది మనకి జీవితంలో కలుగుతాయని చెప్పేవారు. అలాగే మరొక ఉదాహరణ, ఆయన గంగా తీరంలో ఉండేవారు కాబట్టి ఇటువంటి ఉదాహరణలు చాలా చెప్తూ ఉంటారు. ఈ గంగలో ఎప్పుడూ కూడా పడవలు తిరుగుతూ ఉంటాయి. ఆ పడవల్లో చిన్న చిన్న రంధ్రాలు, ఒక చిన్న రంధ్రం ఉన్నా సరే గంగలో నీరు లోపలికి వచ్చి పడవ మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు జాలర్లు ఎప్పుడు కూడా పడవను వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. శ్రీరామకృష్ణులు అనేవారు ఆ పడవలో ఈ కామక్రోధాది ఈ అరిషడ్ వర్గాలు ఉన్నాయే వాటి రూపంలో ఉన్న రంధ్రాలు కనుక ఉంటే, ఒక్క రంధ్రం ఉన్నా చాలు, ఆ రంధ్రం ద్వారా ఏమవుతుందన్నమాట, ఈ సంసారం అనే నీరు లోపలికి ప్రవేశించి ఈ మనం మునిగిపోతాం. అది అందుకని ఏంటంటే ఎప్పుడూ కూడా పడవ నీటిలో ఉండవచ్చు కానీ పడవలో నీరు ఉండకూడదు. అలాగే మనం సంసారంలో ఉండవచ్చు కానీ సంసారం అన్నది మనలో ఉండనీయకూడదు, దానికి మనం జాగ్రత్త వహించాలి అని చెప్పేవారు. తర్వాత ఈశాన్ ముఖోపాధ్యాయని, ఈశాన్ ఈ భక్తుడైన, ఈయనంటే శ్రీరామకృష్ణులకు చాలా ప్రేమ. ఒకసారి వారింటికి వెళ్తారు ఈ సత్సంగం చేయడానికి. వారింటికి వెళ్ళినప్పుడు వచ్చేస్తూ ఇంక వచ్చే ముందనమాట ఈశాన్ వచ్చి కూర్చొని సాగనంపడానికి వస్తారు ఆయన. అప్పుడు చివరి మాటగా చెప్తారనమాట శ్రీరామకృష్ణుడు, చూడు సంసారంలో చీమలాగా ఉండు. ఈ సంసారంలో ఎందుకంటే నిత్యము అనిత్యము, శాశ్వతము అశాశ్వతము, ఇవి రెండు కూడా కలిసిపోయి ఉన్నాయి. చీమ ఏం చేస్తుంది, ఇసుక తర్వాత పంచదార కలిసిపోయి ఉన్నాయనుకోండి, కేవలం పంచదారని ఎలా తీసుకుంటుందో నీవు కూడా ఏం చేయాలంటే ఈ నిత్య అనిత్యాలు కలిసి ఉన్న సంసారంలో కేవలం నిత్య వస్తువును మాత్రమే గ్రహించాలి, సంసారంలో చీమలాగా ఉండు అంటారు. ఇక రెండవ ఉదాహరణ చెప్తారు.
అలాగే ఒక హంసలాగా ఉండు. హంస ఏం చేస్తుంది? పాలు నీరు కలిసిపోయి ఉంటే కనుక కేవలం పాలనే తీసుకుంటుందని చెప్తారు. ఆ విధంగా ఈ సంసారంలో కూడా ఏమైపోయిందనమాట, విషయానందం తర్వాత బ్రహ్మానందం, ఇవి రెండూ కూడా కలిసిపోయి ఉన్నాయి. నువ్వు కేవలం విషయానందాన్ని వదిలివేసి బ్రహ్మానందాన్ని మాత్రమే గ్రహించగలగాలి అని చెప్తారు. ఎందుకంటే ఈ బ్రహ్మానందం మనం పొందకుండా మనకు అడ్డుకుంటున్నది ఏంటనమాట, ఈ విషయానందం. ఈ ఇంద్రియాల ఆకర్షణలు ఎంతో బలంగా ఉంటాయి కాబట్టి వాటి వైపు మనం మనసు ఎప్పుడు కూడా మొగ్గుతూ ఉంటుంది. దీనికి మరొక ఉదాహరణ చెప్తారు. పల్లెటూర్లలో ఈ గాదెలు ఉంటాయి కదా, ధాన్యాగారాలు, ధాన్యాన్ని నిలువ చేస్తారు. ఆ నిలువ చేసే ధాన్యాలను ఈ ఎలుకలు కొట్టకుండా ఉండాలని చెప్పి దూరంగా ఏం చేస్తారనమాట, ధాన్యాగారానికి బయటి వైపు కొంచెం కొంచెం పేలాలు ఇట్లాంటివి ఆకర్షణీయమైన వస్తువులు ఎలుకలుగా పెడతారు. పెట్టినప్పుడు ఏం చేస్తాయన్నమాట, ఆ ఎలుకలు అవి మాత్రం తిని తృప్తి పడిపోయి వెనక్కి వెళ్ళిపోతాయి. అట్లాగే భగవంతుడు కూడా ఈ విషయానందాన్ని మనకు జస్ట్ ఆయనకు ఒక లీల అనమాట. ఇది విషయానందాన్ని మనకు ముందు ఉంచారు కాబట్టి అందులోనే మనం మగ్నమైపోతాము. అలా కాకుండా ఎలాగైతే ఈ విషయానందాన్ని వదిలి మనం బ్రహ్మానందాన్ని గ్రహించాలో ఈ హంస ఉదాహరణ మనకు చెప్తుందనమాట. ఆ విధంగా శ్రీరామకృష్ణులు చెప్తారు. మొదట చీమలా ఉండంటారు, తర్వాత హంసలా ఉండు అని చెప్తారు. ఇక మూడవ ఉదాహరణ అక్కడ బెంగాల్లో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నేను ఎప్పుడు చూడలేదు. బెంగాల్లో ఏమవుతుందంటే ఒక గంగానదిలో ఒక నల్లటి పక్షి, దానిని పాన్కౌడి అంటారు ఆ భాషలో, దాన్ని నీటి కోడి అనవచ్చు. అదేం చేస్తుందంటే ఒక్కసారి పైనుంచి వచ్చి గంగలో ఒక మునుగు మునుగుతుంది. మునిగి బయటకు వచ్చి వెంటనే ఏం చేస్తుంది, తన కొంటే అంటిన ఈ నీరు ఉంటుంది కదా, ఆ నీటిని వెంటనే వదిలించుకుంటుంది ఇలా వెంటనే. ఆ విధంగా ఏంటంటే సంసారంలో మనం ఉన్నప్పుడు దాని యొక్క శోకం, దుఃఖం ఇవన్నీ కూడా మనకు అంటుకుంటాయి. అవి వెంటనే ఎప్పటికప్పుడు మనం వదిలించుకోవాలి. మీరు సంధ్యావందనం గురించి వినే ఉంటారు. ఈ సంధ్యావందనం ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈ శోక దుఃఖాలు, ఈ భయాలు మనల్ని ఎప్పుడు కూడా అంటుకుంటూ ఉంటాయి. వాటిని వెంటనే వాటి నుంచి బయటికి రావాలి, దానిని పట్టుకుని ఉండకూడదు. అది మనకు దీనికి సంధ్యావందనం ఏంటంటే ఉదయం ఈ సంధ్య సమయంలో దాని యొక్క మంత్రాల యొక్క అర్థం అలా ఉంటుంది. ఇవన్నీ కూడా నాకు అంటుకున్నటువంటి ఈ పాప పంకిలాలన్నీ కూడా ఈ భగవంతుడు అనే అగ్నిలో నేను దహించి వేస్తున్నాను అనే భావంతో ఆ సంధ్యావందన మంత్రాలు ఉంటాయి. అలా మనసును ఎప్పుడూ కూడా మనం చాలా ఫ్రెష్గా ఉంచుకోవాలి, పవిత్రంగా ఉంచుకోవాలి. ఇది మూడవ ఉదాహరణ చెప్తారు. మరొక ఉదాహరణ ఏంటంటే ఒక రకమైన చేప ఉంది. ఆ చేప ఒంటిపైన చాలా నునుపుగా ఉంటుందన్నమాట.
ఎంత నునుపుగా ఉంటుందంటే అది బురదల్లో పెరుగుతూ ఉంటాయి. అవి బురదలో ఉన్న ఆ బురద ఒక్క చుక్క కూడా దానికి అంటుకోదు. అది ఒకసారి చేపను బయటికి తీస్తే ఒక్క చుక్క కూడా బురద అన్నది అంటుకోదనమాట. శ్రీరామకృష్ణులు అంటారు, ఈ విధంగా మనకు ఈ వివేక వైరాగ్యాలను ఉంటే కనుక మనల్ని సంసారంలో ఉన్నప్పటికీ అసలు సంసారం మనల్ని ఏ విధమైన ప్రభావాన్ని మనపైన చూపించలేదు. అంటే ఇంక ఇది చివరి స్థాయి అన్నమాట. నిజంగా మనకు వివేక వైరాగ్యాలు అలాగే అసంగత్వం, అటాచ్మెంట్ అవి లేనప్పుడు ఈ విధంగా ఈ చేపలాగా, ఈ పాకాల్ మార్చ్ అంటారు బెంగాలీ భాషలో, ఈ చేపలాగా మనం ఉండాలి అని చెప్తారు. ఈ విధంగా ఎన్నో ఉదాహరణల ద్వారా శ్రీరామకృష్ణులు మన కళ్ళకు కట్టుకునేలాగనమాట ఇవన్నీ కూడా చెప్తూ ఉండేవారు. ఈరోజు మనం నేర్చుకున్నది ఏంటంటే, ఈ సంసారంలో, ఈ ప్రపంచంలో భగవంతుని గురించి ఆలోచిస్తూ ఎలా ఉండాలి, దానికి వచ్చే ఆటంకాలు ఏమిటి, దీనికి సంబంధించి చాలా ఉదాహరణలు మనం ఇప్పుడు తెలుసుకున్నాము.